సినిమాలు ఒక టైంలో చేస్తున్న ఆ టైంలో సడన్ గా సీరియల్స్ లోకి ఎందుకు హరితక్క సడన్ గా సీరియల్స్ ఎంట్రీ ఇచ్చి?
ఇదే సినిమా చేసింది కదా డబ్బు భలే జబ్బు, బాగానే ఆడింది కదా.
ఆ!
అక్కడి నుంచి మోహన్ బాబు గారి సినిమా వచ్చింది, దొంగ పోలీస్.
ఓకే.
వాళ్ళ చెల్లెలుగా కోదండ రామిరెడ్డి గారు డైరెక్టర్ కోదండ రామిరెడ్డి గారు, మోహన్ బాబు చెల్లెళ్ళు అయితే ఉందిలే అన్నట్టు ఎప్పుడు అవకాశం వచ్చింది వదులుకోకూడదు అనేది ఒక కాన్సెప్ట్ పెట్టుకున్నాను నేను.
పెద్ద డైరెక్టర్ కానీ ఇండస్ట్రీలో ఇంకోటి కూడా ఉంది కదా, ఒకటి ఒకసారి సిస్ట్ ఆ!
అదే పిలుస్తారని అది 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 కవ అది అట్లా వచ్చినాకే మేము పక్కదారి చూస్తున్నాం ఇక అలా సెటిల్ అయిపోకుండా అందులో.
ఆ! ఆ! ఓకే. ఓకే. ఓకే.
అప్పుడు అది వచ్చింది, అది చేసేసింది.
హ్మ్.
తర్వాత ప్రెసిడెంట్ గారి పెళ్ళాం వచ్చింది నాగార్జున గారిది, అందులో నాగార్జున చెల్లెలు.
హ్మ్. ఆ!
అమ్మో అక్కడ నాగార్జున మళ్ళీ మళ్ళీ కోదండరామిరెడ్డి గారే అని మళ్ళీ దాన్ని మళ్ళీ ఏంటి పేకాట పేకాట పాపారావు, ఆయన రాజేంద్ర ప్రసాద్, అది వచ్చింది.
<chuckles> ఓకే. పేకాట పాపారావు. ఆ! రాజేంద్ర ప్రసాద్ గారు, ఖుష్బు గారు. ఆ!
తర్వాత చిన్నరాయుడు వెంకటేష్, విజయశాంతి, విజయశాంతి చెల్లెలు.
వెంకటేష్ గారు, ఆ! <laughs> అందరూ పెద్ద పెద్ద ఆర్టిస్టులు కదా, టాప్ ఆర్టిస్టులు.
ఏవి వదులుకునే కాదు, టాప్ ఆర్టిస్టులు ఏది వదులుకునేది రాలా చేసేసాం.
ఆ! మరి ఆ రెమ్యూనరేషన్స్ బానే ఉండేవా అప్పట్లో?
అప్పట్లో ఎంత ఇవ్వాలో అట్లా ఉండే, అట్లా ఉండే అయిపోయింది.
ఓకే. ఓకే. హ్మ్.
తర్వాత నుంచి ఇక అదే మొదలు పెట్టారు, చెల్లెలు ఉంటే చెల్లెలే, ఇక చెల్లె చెల్లె అమ్మో ఈ చెల్లె చెల్లె అన్నారు.
హ్మ్. హ్మ్.
కొన్నాళ్ళు అయిపోదామని అయిపోయాం.
హ్మ్.
చూద్దాం టైం ఎలా ఉంది మనమేం చెప్పలేమమ్మా.
హ్మ్.
దేంట్లో పడితే ఎంటర్ అయ్యాం ఇండస్ట్రీకి, మనం తెలిసింది ఎవరో, మనం చేసాం.
హ్మ్. హ్మ్.
ఇక వచ్చిందల్లా చేసి తినడానికి కావాలి, అటు కావాలి ఇటు కావాలి, అలా చేయకూడదు.
హ్మ్.
దానికి కూడా ఒక ఇది ఉంటుంది కదా.
హ్మ్.
మరి ఇప్పుడు చేసుకుని రేపు తినాలనేది లేదు.
హ్మ్.
అప్పటికీ చేస్తున్నారు కాబట్టి నిన్న పదివేలు వచ్చినాయంటే వాటిని దాచిపెట్టుకోవటం నాకు తెలుసు కదా.
ఓకే.
రేపే రేపేంటి అనేది, రేపటి లేకుండా ఆ రోజు ఆ రోజు కడుక్కు తింటాం, తుడుచు తింటాం.
ఆ! ఆ!
చాలా మంది అలా ఉన్నారు.
హ్మ్.
నిన్న వచ్చిన డబ్బులు నిన్నే అయిపోతాయి.
అది జ ఆ!
రేపుడు ఒక వారాన్ని పెట్టుకుందామన్న వాళ్ళే లేరు.
హ్మ్.
నెక్స్ట్ మంత్కి ఏంటి అన్న వాళ్ళు కూడా చాలా తక్కువ ఉన్నారు ఇండస్ట్రీలో.
అంటే మీ ఆ!
కొత్తమా ఇండస్ట్రీలో నాకు తెలీదు. పాపం సినిమాలు ఏంటి, టీవీలు చేసే వాళ్ళకేంటి, ఇప్పుడు చాలా రాటు తెలిపారు.
హ్మ్.
అప్పట్లో అంత లేదమ్మా పాపం, జాగ్రత్త చేసుకునేవాళ్ళు కాదు, జల్సాలు వచ్చిన దాంట్లో అట్లా చేసేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్. మరి మీకెలా వచ్చిందంటే మీరు కూడా ఒక మామూలు ఒక గుడివాడ నుంచి వెళ్ళిన ఒక హౌస్ వైఫ్ మీరు. ముగ్గురు పిల్లల్ని అసలు ఈ ఇన్వెస్ట్‌మెంట్స్ దాచిపెట్టుకోవాలి అన్న థాట్ మీకు ముందు నుంచే మీ మదర్ నేర్పించారా? లేకపోతే ఎలాగా?
అసలు మా వాళ్ళకి అసలు తెలియదు పాపం. మాకేమో ఎకరాలు ఉన్నాయా పాడున్నాయా.
ఆ!
మా అమ్మ వచ్చిన వాళ్ళందరికీ వాళ్ళ అక్క చెల్లెలు, మా అమ్మ అక్క చెల్లెలు తమ్ముడుగురు, ఒకడే తమ్ముడు.
హ్మ్. హ్మ్.
వచ్చిన వాళ్ళకి ఇంత వండ పెట్టేసి కూరలు వండి పెట్టేసి అవి వండి పెట్టి కావిళ్ళు ఇచ్చి మన్నయ్యకి చిన్న చిన్న పిల్లలకి చిన్న చిన్న కావిళ్ళు వేస్తారు కదా, అవన్నీ వేసి పుట్టింటికి పంపించేదంట కూరలు.
హ్మ్. ఆ! ఓహ్!
అక్కడికి అనేవాళ్ళు అంట, వాళ్ళందరూ పొలాలు కొనుక్కుంటున్నారే పెన్నమ్మళ్ళందరూ, నువ్వేంటి మొత్తం వాళ్ళు కొండి పెట్టేస్తున్నావని.
హ్మ్.
దాచుకోటాలు కొనుక్కోటాలు లేవు, అయ్యేం లేవు.
హ్మ్. మరి మీకెలా వచ్చింది దాచిపెట్టాలి అన్న థాట్?
ఏ మరి ఏం చేద్దాం, రేపు డబ్బులు ఉన్నాయి చేతిలో ఒక లక్ష రూపాయలు ఉన్నాయి, అవి పెట్టి ఊరేగుతామా బ్యాంక్ బీరువాలో పెట్టుకుంటామా?
ఆ! ఆ! అంటే అలా కాదు, స్థలాల మీద ఇప్పుడు ఆడవాళ్ళందరూ కూడా బంగారం బట్టలు.
మరి అప్పుడు ఇల్లు కొను ఇల్లు కొనుక్కునే అంత రావు కదా, ఆ డబ్బులకి ఒక ఫ్లాట్ రాదుగా.
ఆ! హ్మ్.
ఇప్పుడు లక్ష రూపాయలు ఉన్నాయి మన దగ్గర, లక్ష రూపాయలు ఫ్లాట్ రాదు, లక్ష రూపాయల స్థలం వస్తుంది
హ్మ్. హ్మ్.
అంతే. అదే ఒక్కటే థాట్. మనం కొనుక్కుందాం అంటే బిల్డింగ్స్ రావు మన దగ్గర ఉన్న డబ్బులకి, ఒక అర గ్రౌండో గ్రౌండో స్థలం వస్తుంది.
హ్మ్. హ్మ్.
అలా వచ్చింది.
ఫస్ట్ మొదలు చెన్నైలోనే పెట్టారా మీరు కొనడం?
చెన్నైలోనే.
ఓకే.
చెన్నైలోనే. కొనుక్కున్నాం.
మరి గుడివాడలో ఇల్లు ఏమైంది?
గుడివాడలో ఇల్లు ఆ తర్వాత పిల్లలందరూ పెళ్ళి అయిపోయిన తర్వాత చూసేవాళ్ళు ఎవరు లేరు కదా.
హ్మ్. హ్మ్.
అక్కడ ఒక ఉన్నారు మాకు ఇంట్లో అద్దెకున్న వాళ్ళే, నలుగురు పోర్షన్లో అద్దెకి ఇచ్చి వచ్చే కదా, కమ్మలంతా ఇల్లు బాగా చూసుకున్న వాళ్ళు, వాళ్ళు సొంతంగా ఇల్లు కట్టుకున్నారు.
హ్మ్. ఓహో!
ఇల్లు కట్టుకు వెళ్ళిపోయి వాళ్ళ అబ్బాయి అమెరికాలో ఉంటే అమెరికా వెళ్తున్నారు.
ఓకే.
ఈ ఇంట్లో అద్దె ఉన్న వాళ్ళు రెంట్లు తీసుకురావడం, రెంట్లు నాకేయటం, ఇవన్నీ కొంచెం కష్టంగా ఉంటుంది వాళ్ళకి.
హ్మ్. హ్మ్. సో మొత్తానికి
ఎందుకులే అని తీసి, కానీ తప్పు చేశాను, అమ్మకూడదు అది.
గుడివాడలో ఇప్పుడు ప్రెసెంట్ గుడివాడలో బోల్డ్ అంత రేటు ఉన్నాయి.
రేటు కూడా అట్ట పెట్టి ఫస్ట్ ఫస్ట్ కట్టుకునే ఇల్లు కదా, అమ్మకూడదు.
అవునవునవును. హ్మ్.
అదొకటి నేను పెద్ద మిస్టేక్ నా లైఫ్లో చేశాను.
ఓకే.
అది అమ్మకుండా ఉంటే ఇవాళ నాది వేరు.
హ్మ్.
అది అమ్మవటం అది ఏంటో తప్పు చేశాను. ఇది కొన్ని తెలియవులే, అన్నీ దేవుడి క్యాలిక్యులేషన్ అని చెప్తున్నానుగా.
హ్మ్. <chuckles> గుడివాడలో మామూలుగా అసలు ఇప్పుడు మళ్ళీ ఏమైనా స్థలాలు, పొలాలు, ఇళ్ళు లాంటివి ఉన్నాయా?
తెలియదు, ఏమీ లేవమ్మా గుడివాడలో, ఏం లేవు.
హ్మ్. గుడివాడలో ఏం లేవు. హైదరాబాద్‌నే ఆక్యుపై చేసారా?
విజయవాడలో అట్లా ఉన్నాయి, విజయవాడలో ఉన్నాయి, గుడివాడలో లేవు.
<chuckles> ఓకే. ఆ! చెన్నైలో?
చెన్నైలో ఉన్నాయి, పిల్లలిద్దరి కాంప్లెక్స్లు ఉన్నాయి అంతే, ఇంకా వేరే స్థలాలు ఏమి లేవు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొన్ని స్థలాలు ఎప్పుడో కొని పెట్టాను నేను నైంటీ టూ థౌసండ్లో ఆ టైంలో
హ్మ్.
కొనిపెట్టినవి ఉన్నాయి, కొంచెం ప్రాబ్లంలో ఉన్నాయి, వాటి కోసమే తిరుగుతున్నా.
కానీ ఆడపిల్లలిద్దరూ, మగపిల్లోడు, అసలు ముగ్గురిని కూడా మీ తెలివితేటలతోనే సెటిల్ చేశారనుకోవచ్చు. లైక్ అంటే ఇప్పుడు ఆహ్, ముగ్గురిళ్లలో కొంచెం విజయ్ అన్న ఇల్లు చాలా హైలైట్ అనిపిస్తది నాకు.
వాళ్ళు ఇల్లు చూడలేదు కాబట్టి
మేబీ. ఆ! హరితక్క వాళ్ళ ఇల్లు తెలుసు.
కొత్త ఇల్లు, అదే పాత ఇల్లు కాదు, కొత్త ఇల్లు చాలా బాగుంటుంది, కింద పైన ఉంటుంది వాళ్ళది.
కొత్తిల్లు చూడలా. పాతిల్లు తెలుసు. ఆ! ఆహ్, ఓకే. ఓకే.
బాగా ఇండిపెండెంట్ హౌస్ ఫీలింగ్ అది, ఫ్లాట్ అయినా కూడా.
ఏన్ వీళ్ళది కూడా ఇండిపెండెంట్ హౌసు మొత్తం అంతా గార్డెనింగ్ అసలు సూపర్ ఉంటది.
నా గార్డెన్ బాగా బాగుంటుంది.
లైక్ అంటే ఇక్కడ మీది తక్కువ ప్లేస్ ఇక్కడ గార్డెనింగ్‌కి. బట్ అయినా గాని బా చేశారు.
నేను వస్తే నీట్గా ఏదో పెట్టుకుంటా.
యెస్. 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 అయితే ఆహ్, లైక్ ఈ నీట్‌నెస్ అనేది మెయింటైన్ చేయడం, ఎస్పెషల్లీ ఏంటంటే వాళ్ళ ఇంటికి వెళ్తే white and white, white and white కనబడతా ఉంటది ఎక్కడ చూసినా. ఆ ఇల్లు సెలక్షన్స్ కూడా మీవే అని చెప్పేసి విన్నాను.
వైట్ హౌస్
అవునా?
ఆ ఇల్లు కొనడం కూడా ఆల్రెడీ ఒక ఓన్ హౌస్ ఉంది అప్పుడు, అదే అదే రోడ్లోనే ఉంటే ఎవరో చెప్పారు నాకు, మా ఇంటి ఎదురుకున్న అమ్మాయి, ఆంటీ అక్కడ అపార్ట్మెంట్స్ చేస్తున్నారు, స్క్వేర్ ఫీట్లు ఎక్కువ అంట, చూసొస్తారని.
ఆ! ఓకే. హ్మ్. హ్మ్.
వెళ్ళాను. చూసిన తర్వాత ఇదే ఎప్పుడు కూడా అదేంటో పెద్దగా ఉన్నది నచ్చుద్ది నాకు.
<chuckles>
అది కాస్ట్ ఎక్కువైనా సరే అదే దృష్టిలో పడుతుంది. ఇప్పుడు కారు అనేది, ఇప్పుడు చెన్నైలో ఉన్నప్పుడు కారు ల్యాన్సర్ ఉండేది మాకు. మామూలు ల్యాన్సర్ ఒకటి బడ్జెట్లోనే నెంబర్ వన్దే తొమ్మిది లక్షలకో ఏమో, తొమ్మిది లక్షలకో పది లక్షలకో కొనేసాం. అసలు వెళ్ళాం, షోరూమ్కి కూడా వెళ్ళాం, దానికి అడ్వాన్స్ ఇచ్చాం. షోరూమ్కి రండి మేడం అన్నాడు, వెళ్ళాం. వెళ్ళినప్పుడు అప్పుడు బ్రేస్ బేస్ కలర్ ఏదో కలర్లో ఒకటి ఉంది, రిబ్బన్ గిబ్బన్ కట్టి. అదేంటంటే దానిలో వుడ్ ఫ్రేమ్, స్టీరింగ్ వుడ్ ఫ్రేమ్ అని ఏదేదో కొంచెం డిఫరెన్స్ ఉందంట దానికి దీనికి.
ఓకే ఓకే
అది పదకొండు లక్షలు. ఈ అడ్వాన్స్ ఇచ్చింది తీసుకోలే నేను. ఆహా అదే బాగుందన్న.
ఓకే
అదే ఇంకో లక్ష కదా ఎక్స్ట్రా, అదే బాగుందన్న.
ఆ ఇంటి కోసం ఎవరో టాప్ హీరోయిన్ కూడా అడిగారంట, కాకపోతే మీ పేరు చెప్పి ఆవిడకి ఇవ్వలేదని చెప్పేసి విన్నాం, నిజమేనా?
అమ్మో, ఇప్పుడు ఈ విజయ్ ఉంటున్నారు కదా ఇల్లు, అక్కడికి వచ్చినప్పుడు జయసుధ, నేను అడ్వాన్స్ ఇచ్చేసిన తర్వాత జయసుధ గారు వచ్చారు.
ఓకే
ఆ ఫ్లాట్ చూడటానికి. అది కార్నర్ది కదా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.